karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిరావు పూలే హాస్టల్ తో పాటు స్కూల్ను మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల తరగతి గదులతో పాటు హాస్టల్ను కలియ తిరుగుతూ విద్యార్థుల సమస్యలని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గురుకుల హాస్టళ్లకు అన్ని వసతులు కల్పిస్తున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అందిస్తున్నప్పటికీ అక్కడక్కడ కొన్ని సమస్యలు వస్తున్నాయన్నారు. అందులో భాగంగానే ఈరోజు జ్యోతిరావు పూలే హాస్టల్కు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరుగుతుందన్నారు.
లోని ఈ Jyotiba Phule school and హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలు నిజంగా అందుతున్నాయా, ప్రభుత్వం నుండి ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చినటువంటి సౌకర్యాలను పిల్లలకు అందజేయడం చేయడంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేటువంటి విషయంలో సడన్గా మీకు కూడా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రావడం జరిగింది. రావడంతోనే కిచెన్, స్టోర్ రూమ్, హాస్టల్ ప్రతి గదిని, ఆ తర్వాత టాయిలెట్స్ని అన్నింటినీ తిరిగి చూడడం జరిగింది. పిల్లలతో కూడా ప్రిన్సిపల్, వార్డెన్ ఎవరు లేకుండా మాట్లాడడం జరిగింది. చాలా వరకు సౌకర్యాలన్నీ నేను చూసినంత వరకు బాగున్నాయి. ప్లస్ పిల్లల్ని అడిగితే కూడా అన్ని రకాలుగా మాకు మంచి భోజనం అందుతుంది, మంచి స్టడీస్ ఉన్నాయి, హాస్టల్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ చిన్న చిన్న మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని దృష్టికి వచ్చాయి. అది పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, చిన్నగా ఏదో లీకేజ్ ఒకటి రెండు బాత్రూమ్స్లలో, లేదా క్లీనింగ్ ఏదైతే ఉంటుందో బూజు అది ఎక్కడో ఒక దగ్గర ఉంది. అదంతా చిన్న చిన్నవి కూడా నేను కరెక్షన్స్ చెప్పాను. అవి ఉన్నాయి కదా వదిలేద్దాము అని కూడా వదిలిపెట్టలేదు. డైనింగ్ హాల్ ఒకటి పన్నెండు వందల మంది పిల్లలు, ఆ తర్వాత డైనింగ్ హాల్ కెపాసిటీ వచ్చి మూడు వందల మంది ఉంది. కాబట్టి అది ఒక్కటి మటుకు కొంచెం టైమింగ్ అనేది మెయింటైన్ చేసి పన్నెండు గంటల వరకే లంచ్ కనుక వీళ్ళు ప్రిపేర్ చేసి పెడితే బ్యాచ్ వైజ్గా వచ్చి తింటే పిల్లలకు ఆ ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే మనం వచ్చి చూసినటువంటి ప్రాబ్లమ్స్లలో మీరు కూడా గమనించారు, మేజర్ ప్రాబ్లం అది ఒక్కటే ఉంది. పన్నెండు వందలు ఒకేసారి రావడము, డైనింగ్ హాల్లో కూర్చునేటువంటి పరిస్థితి లేకపోవడం. కాబట్టి దాన్ని ఒక్కదాన్ని మనం సవరిస్తే పిల్లలకి ఎప్పుడూ కూడా అన్ని రకాల సౌకర్యాలు అందినట్టుగా ఉంటాయి. అప్పుడప్పుడు మీరు కూడా మీడియా కూడా వచ్చి వాళ్ళని పరామర్శిస్తూ ఉంటే ఆ టీచర్స్కి, వార్డెన్స్కి, ప్రిన్సిపల్కి వాళ్ళకి భయం ఉంటుంది. అరే మేము సరి అయినటువంటి చేయాలి, లేదంటే సడన్గా మేడం ఎప్పుడు వస్తారో, లేదా మీడియా వాళ్ళు ఎప్పుడు వస్తారో, లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు వస్తారో అనేది.